హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకి బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం ఉంటుందో కమెంట్ చేయండి. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. అది చాలా చాలా టేస్టీగా మంచి స్మోకీ ఫ్లేవర్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దానికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లోకి మిక్సీ పట్టడానికి టమాటాలు, ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, పుదీనా, కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, పుదీనా ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవి మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఒక ఆనియన్ తీసేసుకున్నాను. తర్వాత 2 టమాటాలు కొంచెం రెడ్ కలర్వి తీసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, ఇది ఫ్రెష్ది. తర్వాత 2 పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నేను ఒక 5 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. మరి మెత్తగా అయిపోయినా బాగోదు. ఇలా కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఇది 700 గ్రాములు ఉంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మీడియం సైజులో ఉండాలి, మరి పెద్దగా కూడా ఉండొద్దు. బిర్యానీ సైజ్కి కట్ చేస్తాం కదా, అలా కాకుండా ఇలా మీడియం సైజులో ఉంటే సరిపోతుంది. దీన్ని కొంచెం ఫ్రెష్గా వాటర్ వేసేసుకొని ఉప్పు వేసుకొని కడుక్కోవాలి. తర్వాత అది వాష్ చేసేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ జార్లోకి ఇవన్నీ పట్టేసుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. పేస్ట్ మొత్తం అందులో వేసేసుకోవాలి. తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. మళ్ళీ మనం రైస్ ఉడికేటప్పుడు కొంచెం వేస్తాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, ఇది ఫ్రెష్గా దంచి పెట్టుకున్న గరం మసాలా. తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. గింజలేమి రాకుండా ఇలా వడకట్టేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులోకి వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ఒక గరిట ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా కావాలంటే వేసుకోవచ్చు, నేను ఈ మాత్రం సరిపోతుందని వేసాను. ఒక గంట వేసుకున్నాను. తర్వాత 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇది చిక్కడిది గడ్డ పెరుగు వేసుకుంటున్నాను. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్లు. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇవన్నిటిని మంచిగా మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. ఇవన్నీ మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి చికెన్కి ఎంత బాగా పట్టిస్తే ముక్కలు అనేది అంత సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి. ఇది కలిపి పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానాలి, అప్పుడైతేనే బాగుంటుంది. చూస్తుంటే మీకు లూజ్ లూజ్గా వాటర్ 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 లాగా అనిపిస్తుంది, కానీ కలిపేసుకున్నాక కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కలిపి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత నేను ముందుగానే బియ్యం నానబెట్టేసుకున్నాను. ఇవి బాస్మతి రైస్ అంటే మీరు నార్మల్గా రైస్ తోటైనా చేసేయచ్చు. బాస్మతి రైస్ తీసుకుంటే పాతవి తీసుకోవాలి, అప్పుడు మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్ అనేది. కొత్త బియ్యం తీసుకుంటే ఏంటంటే వాటర్ క్వాంటిటీ మనం తగ్గించి వేసుకోవాలి, మళ్ళీ అన్నం కూడా మెత్తగా అవుతుంది. అలా కాకుండా కొంచెం పాతవి తీసుకుంటే బాగుంటుంది. అవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, మనం అందులోనే ఆయిల్ వేసాం కదా. ఇదంతా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవడమే. మనకి మంచిగా చక్కగా జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోతుంది. ఇలా ఆయిల్ ఏమి లేకుండా ఫ్రై చేసుకోవడమే. మీకు కావాలంటే అడగంటుతుందంటే కొంచెం ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. నేను కావాలంటే ముందుగానే అవి కలిపేటప్పుడు ఆయిల్ వేసాను కాబట్టి నేను సపరేట్గా ఆయిల్ ఏం వేయట్లేదు. ఇది మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే వాటర్ అనేది చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత వాటర్ వచ్చేసిందో. మనం వాటర్ ఏమీ వేయలేదు, అయినా కూడా చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తూ ఉంటుంది. ఇలా ఇప్పుడు చికెన్ నుంచి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టొద్దు, ఇప్పుడు మాత్రం అసలు మూత పెట్టొద్దు. మూత పెట్టకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం మూత పెడితే ఏంటంటే మళ్ళీ వాటర్ ఊడుతాయి. అలా కాకుండా మూత పెట్టకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా మంచిగా ఫ్రై అయిపోయింది కదా, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి మంచి స్మోకీ ఫ్లేవర్ కోసం దాంట్లోకి ఇప్పుడు మనం ఒక బొగ్గుని పెట్టేసుకొని ఒక గిన్నెలోకి బొగ్గుని పెట్టేసుకొని మధ్యలో పెట్టేసుకోవాలి. దాంట్లోకి నెయ్యి వేసుకోవాలి. ఇది మంచిగా ఉంటుంది, మంచి స్మోకీ ఫ్లేవర్ ఉంటుందండి ఈ బిర్యానీ అనేది. ఇలా వేసేసుకొని ఎమ్మటే మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. 5 నిమిషాలలో ఆ నెయ్యి అంతా మెల్ట్ అయిపోతుంది. బొగ్గు అనేది చల్లారేంతవరకు పెట్టేసుకొని తర్వాత అందులో ఉన్న బొగ్గుని తీసేసుకోవడమే. ఆ బౌల్ని తీసేసుకొని ఈ ముక్కలు చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికాయో మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇలా ఉడికించుకున్న దాన్ని ముక్కలు అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం బిర్యానీ అయితే ఎందులో చేస్తామో అందులోనే అంతా ఒకే పాట్లో చేసేసుకోవచ్చు. సపరేట్ సపరేట్గా తీసేసుకోవాల్సిన రైస్ సపరేట్గా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, ఇందులోనే చేసేసుకోవడమే. అందులో అంతా గ్రేవీ ఉంది కదా, అందులోనే కొంచెం అంత ఆయిల్ వేసేసుకొని కొన్ని మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత కొంచెం బగారా ఆకు వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. గిన్నె అడుగు పట్టేసింది కదా అని అనుకోకండి, వాటర్ వేయంగానే మంచిగా వచ్చేస్తుంది. నేను స్టీల్ గిన్నెలో చేయడం వల్ల అలా కనిపిస్తుంది కానీ అలా ఏమీ అడుగు పట్టదు.
మనకి వాటర్ వేయంగానే మంచిగా వచ్చేస్తుంది, నీట్గా ఉంటుంది. బియ్యానికి తగ్గట్టుగా వాటర్ వేసేసుకోవాలి. నేను 3 గ్లాసుల బియ్యం వేసాను. అందులోకి 4.5 గ్లాసులు వాటర్ వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని వాటర్ అన్ని మసిలేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఇలా మసిలిన తర్వాత మాత్రమే మనం బియ్యం అందులో వేసేసుకోవాలి. ఇది సపరేట్గా కుక్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా, అందులోనే ఆ రైస్ వాటర్లోనే వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. రైస్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బియ్యం మనం అన్నీ అందులో వాటర్ ఏమీ లేకుండా అందులో వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. మనకి నార్మల్ రైస్ వేస్తే ఒకటికి 2 గ్లాసులు వాటర్ వేస్తాం కదా, అలా వేసేసుకోవడమే. బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం నానబెట్టాం కాబట్టి ఇంకా తక్కువగా పడతాయి వాటర్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా ఉడికిపోతుంది. కొంచెం ఉడికిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఎందుకంటే రైస్ కొత్తిమీర పుదీనా అన్ని పైకి తేలుతాయి కదా, మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు కుక్ చేసేసుకోవడమే. చూస్తున్నారా, 5 నిమిషాల తర్వాత దగ్గర పడింది కదా. ఇప్పుడు అందులో వాటర్ ఏమీ లేవు, చూస్తున్నారా. కొంచెం ఇలా అంటే మీకు అర్థమవుతుంది వాటర్ ఉన్నాయా లేవా అనేది. లైట్గా తేమ ఉంది కదా, కొంచెం లైట్గా పచ్చితనం ఉంది కదా. ఇప్పుడు అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఇది అంతా దీని మీద వేసేసుకోవడమే. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక మాత్రమే చేసుకోవాలి. రైస్ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చికెన్ అందులోకి వేసేసుకోవడమే. చికెన్ పీసెస్ చాలా జ్యూసీగా ఉంటాయి మంచిగా. తర్వాత చివరిగా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని కొన్ని జీడిపప్పు పలుకులు అందులోకి ఫ్రై చేసుకొని వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. చాలా బాగుంటాయి వేస్తే మాత్రం. ఇదంతా ఇందులో వేసుకొని ఒక 10 నిమిషాలు సెట్ అవ్వనివ్వాలి. మంచిగా అంతా స్మోకీ ఫ్లేవర్ మొత్తం పట్టేసుకుంటూ ఉంటుంది. అంతేనండి, ఎంతో ఎమ్మి అయిన స్మోకీ ఫ్లేవర్తో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది, పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఎప్పుడైనా బయట తింటామని అనిపిస్తుంది కదా, అలా బయటికి వెళ్ళకుండా ఇలాంటి బిర్యానీ రెసిపీ చేసి పెట్టండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా నచ్చేస్తుంది. పక్కన చిల్డ్గా రైతా వేసుకొని తింటే బాగుంటుంది. ఇందులోకి ఇంకా వేరే కర్రీస్ ఏమీ అవసరం లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కన ఆనియన్ కొంచెం లెమన్ యాడ్ చేసుకొని తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.